బ్రహ్మనాయుడు గారు, తమరికి ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, 99TV వీక్షకులందరికీ కూడా శుభ సాయంకాలం అండి. అబద్ధాలకు పెద్ద ఎవరు అంటే వైకాపా పార్టీ నాయకులు చంద్రబాబు గారి మీద ఎన్నో కేసులు ఉన్నాయని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఓటుకు నోటు కేసు అనేది అది క్లియర్ అయినటువంటిది. కావాలంటే ఒకసారి నెట్లోకి వెళ్ళి చూసుకోమనండి లాయర్ గారిని. రెండో అంశం, 2017లో ఆ రోజు మిథున్ రెడ్డి మీద కేసు పెట్టారంటే ఒక కుటుంబాన్ని అంతం చేయాలనుకున్నాడండి, వాళ్ళ ఆస్తులు కాజేయాలనుకున్నాడు. అది ప్రీ మాస్టర్ ప్లాన్. వాళ్ళతో ఏంటంటే అరే ఎందుకులే మమ్మల్ని చంపేస్తారనే భయంతో వాళ్ళే వచ్చి కోర్టులో అబద్ధం చెప్పారు. ఇది ప్రపంచానికి తెలిసిన విషయం. ఇంకొక విషయం, 2018లో చంద్రబాబు గారి మీద ఏదో లిక్కర్ కేసు ఉందని చెప్పుకొస్తున్నారు కదా, ఉంటే 2019లో ఏం చేశారండి మీరు? గాడిదల పళ్ళు ఏమన్నా దోమేరా, గుడ్డి గాడిదల పళ్ళు. నేను ఎందుకు అంటున్నానంటే అబద్ధాన్ని ప్రచారం చేయకూడదు, ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇక ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించింది వాస్తవంగా మనం మాట్లాడుకుంటే ఈ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి విజిల్ బ్లోయర్ అండి. దీంట్లో అప్పుడు దాకా ప్రపంచానికి వాస్తవంగా ఎవరికి తెలియదు.
అవును.
వాస్తవాలు ఏంటంటే ఎన్నిసార్లు మీటింగ్ కూర్చున్నారు, వీళ్ళు ఎక్కడెక్కడ కలిశారు, ఏం మాట్లాడుకున్నారు, ఏం నోట్స్ పెట్టుకున్నారు, ఆ తర్వాత వీళ్ళు ఎవరెవరిని కలిశారు, ఇవన్నీ మొత్తం ఆయనే బహిర్గతంగా ప్రెస్ మీట్ పెట్టేలా చెప్పారు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు చెబుతూనే పలానా అదిగో దొంగ అక్కడ ఉన్నాడు, ఇదిగో ఇక్కడ దాక్కున్నాడు, ఇదిగో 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 వాడు ఇక్కడ ఉన్నాడు, పలానాడు దుబాయ్లో ఉన్నాడు, మొత్తం ఆయనే చెప్పుకుంటూ వచ్చాడండి సిట్ అధికారులకి. అంటే ఇక్కడ ఏం జరిగింది? మీతో పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, మీతో పాటు రాజకీయ ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఆయనే వాస్తవాలు చెప్పిన తర్వాత అప్పుడు సిట్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో కూడా పెద్ద ట్విస్ట్ అండి. దర్యాప్తు అధికారులు 41A నోటీసులు అందరికీ ఇచ్చారు. ఇక్కడ 220 మందిని ఈ కేసులో విచారించారు బ్రహ్మనాయుడు గారు.
అవును.
ఇది గమనించాలి. 220 మందిని. దీంట్లో ప్రధానంగా 41 మంది ప్రమేయం ఉందని చెప్పి వాళ్ళలో 11 మందిని అరెస్ట్ చేశారు.
అవును.
రేపు 22వ తారీఖు 90 రోజులు అవుతుంది. అంటే కోర్టు ఉన్నటువంటి ఏది ఆ పరిధుల్లో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వేయాలి ఖచ్చితంగా 90 డేస్లో. కాబట్టి మిథున్ రెడ్డి గారు ఎన్నిసార్లు హైకోర్టుకి వెళ్ళారు, ఎన్నిసార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళారని నాకు బెయిల్ కావాలని.
అవును.
వాస్తవంగా ఈయన ప్రమేయం లేకపోతే ఎస్ నేను వస్తున్నాను, నాకు 41 నోటీసులు ఇచ్చారు, ఖచ్చితంగా నేను మాట్లాడతాను, నాకు భయం లేదని రావాలి కదా. రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఈ రోజు మిథున్ రెడ్డి దాకా అందరూ హైకోర్టు సుప్రీంకోర్టు దగ్గరికి పెద్ద పెద్ద లాయర్లు, మామూలు లాయర్లు కాదు, గంటకు వాదిస్తే దాదాపు 15 లక్షల నుంచి కోటి రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. ఇది వాస్తవం. కావాలంటే మీరు అడిగితే
అంత ఛార్జ్ చేస్తున్నారా సార్ అడ్వకేట్లు?
గంటకి 15 లక్షలు అండి వాళ్ళు పెట్టుకున్న లాయర్లు, గంటకి 15 లక్షలు, గంటల లెక్క తీసుకుంటారు.
అబ్బో.
గంట దాటిందంటే 30 లక్షలు ఛార్జ్ చేస్తారు. ఆ కేసు ఇప్పుడు వాళ్ళు కోర్టులోకి వెళ్ళి కూర్చున్న తర్వాత వాళ్ళ టైం పీరియడ్ లెక్కేసుకుంటారండి. స్టార్ట్ now అనేటువంటి ఒకటి ఉంటుంది కదా పందాల్లో, అదేవిధంగా టైం పెట్టుకుంటారు, ఆ టైం ప్రకారం ఛార్జ్ చేస్తారు.
అవును.
ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. దీంట్లో మరి సిట్ అధికారులు కూడా ఏం చేశారంటే ఒక ఆషామాషిగా ఇష్యూ చేయలే, 41 నోటీసులు అందరికి సర్వ్ చేస్తానే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. రాజ్ కసిరెడ్డి 41A notice తీసుకోవడానికి పారిపోయాడు. దుబాయ్ అయితే ఆయన ఎయిర్పోర్ట్ లో పట్టుకున్నారు. ఇవన్నీ ఇష్యూలు జరిగినాయి. కొంతమందిని పక్క రాష్ట్రాలకు వెళ్ళి పట్టుకున్నారు, కొంతమందిని ఇక్కడి నుంచి అసలు కొలంబియా లాంటి దేశాలు ఎలా పోతుంటే అక్కడి నుంచి పట్టుకొచ్చారు. వీళ్ళందరికీ కూడా 41A నోటీసులు సర్వ్ చేశారు.
అవును.
ఇక్కడ గమనించాల్సిన అంశం కూడా ఒకటి ఉంది. మరి వైకాపా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాలు 41 నోటీసులు అంటే ఎవరికి ఏం తెలియదండి. ఆ రోజు నోటీసులు ఇచ్చేవాళ్ళు కాదు, టక్కన వచ్చేవాళ్ళు, గోడ దూకేవాళ్ళు, పట్టుకెళ్ళిపోయేవాళ్ళు, అరెస్టులు చేసేవాళ్ళు, ఊళ్ళో తిప్పేవాళ్ళు. ఇది అందరు మా అందరు నాయకులు చాలా మంది చేశారు. వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు. అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? అప్పుడు కోర్టు గుర్తు రాలేదా? అప్పుడు మనకు లాస్ ఉండేని గుర్తు రాలేదా? నేనేమంటానంటే ఈ లిక్కర్ కేసులో కూడా ప్రాథమిక సాక్ష్యాధారాలు సేకరించడానికి దాదాపు 88 రోజులు పట్టిందండి.
ఓకే.
అక్కడ వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఇక్కడ ప్రధానంగా చూసినప్పుడు ఏంటంటే ఈ లీగల్ వెట్టింగ్ ప్రక్రియ పూర్తి చేసేటప్పుడు కూడా చాలా సున్నితంగా పరిశీలించారండి. ఇక్కడ ఇలా ఫోరెన్సిక్ నివేదికలు, అదేవిధంగా బ్యాంకు లావాదేవీలు, వీటితో పాటు డాక్యుమెంట్స్ తీసుకున్నారు, సాక్ష్యాల వాంగ్మూలాలు తీసుకున్నారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటిల్లో ఎవరెవరు ప్రమేయం ఉండారనేది బయటకు వచ్చింది. ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమండి ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చు కదా అని. కక్షపూరిత ధోరణితో మేము ప్రయత్నించినట్టయితే, కక్షపూరిత ధోరణితో కూటమి ప్రభుత్వం వెళ్ళినట్టయితే మిథున్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేసేవాళ్ళం మేము.
అంటే ఇప్పుడు ఇది ప్రభుత్వానికి సంబంధం లేదా అనేది చెప్తున్నారు మీరు.
కాదంటారా? అదే నేను అంటున్నదేనండి,
సిట్టు అధిక దర్యాప్తు సంస్థలు తమ పని తాము చేసుకుంటున్నాయి.
నేను అనేది అదే బ్రహ్మనాయుడు గారు, ప్రభుత్వానికి అక్కడ సంబంధం ఉండి మేము కక్షపూరిత ధోరణితో వెళ్ళేటట్టయితే ఇవన్నీ జరిగాయా? టక్ ఒక్కొక్కరు లోనేసేవాళ్ళు. ఇక్కడ ఒకటే చెబుతున్నాం, సిట్ కి పూర్తి అధికారాలు స్వేచ్ఛ ఇచ్చారు. ఈ రోజు జరుగుతుంది ఏంది? సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు, వాళ్ళు చట్టపరంగా వెళ్తున్నారు. హైకోర్టుకి వెళ్ళినా ఏసీబీ, మీకు ఇంకొక గమనించాలి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు సిస్టమేటిక్ గా వెళ్ళిపోతున్నారు. మీరు ఏసీబీ కోర్టులో కూడా మిథున్ రెడ్డికి సంబంధించి కొన్ని విషయాలు అడిగినప్పుడు లేదు లేదు మాకు డాక్యుమెంట్స్ కావాలని ఆ కేసుని వాయిదా వేశారు వాళ్ళు, అంటే ఏసీబీ కోర్టులో. నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక సిస్టమేటిక్ గా వెళ్ళేటప్పుడు మరి కోర్టులు కూడా పూర్తి స్వేచ్ఛ ఉంది ఇక్కడ. దాంతోపాటు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అసలు భయపడే వాళ్ళు అయితే హైకోర్టు సుప్రీంకోర్టులకి ఎందుకండి? 41 నోటీసులు ఇచ్చినప్పుడు ఎస్ మాకు భయం లేదు మేము వస్తున్నామని చెప్పొచ్చు కదా. ఈ కేసులో 60 కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. 30 కోట్లు ఒకసారి, ఇంకో 30 కోట్లు ఒకసారి. ఈ డబ్బులు మొత్తం ఎక్కడి నుంచి ట్రాన్సాక్షన్ జరిగినాయి అనేది కీలకమైన డాక్యుమెంట్లు ఇక్కడ కేవైసీలు వచ్చినాయండి. దీంట్లో ఏంటంటే ఒక బ్యాంకులో తీసుకున్నటువంటి ఆ ఆధారాల ప్రకారం అరెస్టు చేస్తున్నారు. రాజ్ కసిరెడ్డికి అన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయండి? ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఎక్కడో ల్యాండ్స్ కొని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసి వాటిలో వచ్చిన డబ్బులు మనీ ఈయనకి ఎందుకు పంపించాలి మిథున్ రెడ్డికి? అంటే వీళ్ళకి లావాదేవీలు ఏముంది?
అంటే ఆయన పంపించాడు అనేటువంటి ఆధారాలు దొరికినాయా?
సిట్ వాళ్ళ దగ్గర ఉండయని చెబుతున్నారు, సిట్ వాళ్ళ దగ్గర ఉండయని చెబుతున్నారు. దాన్ని చూపించే ఈ రోజు 41 నోటీసులు ఇచ్చి ఆయన ఏది నాకు బెయిల్ కావాలన్నప్పుడు కూడా మిథున్ రెడ్డికి బెయిల్ తిరస్కరించారండి. ఇది కీలకమైనటువంటి అంశం నేను చెప్పేది. ఇప్పుడు మిథున్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏదో సాదా వ్యక్తి కాదు కదా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అండి.
ఒక ఎంపీ ఆయన ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా.
ఆయన అరెస్ట్ చేయాలంటే కొన్ని కీలకమైనటువంటి సూచనలు ఉంటాయి. వీళ్ళకి కూడా ఎటు పడితే అటు అరెస్ట్ చేయడానికి వీల్లేదు.
అవును, లోక్సభ స్పీకర్ గారి పర్మిషన్ కూడా తీసుకోవాలనుకుంటా I think.
కానీ నేను ఇక్కడ ఏం చెబుతున్నానంటే, Yes, నేను ఇక్కడ ఏం చెబుతున్నానంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసిన తీరు ఎవరినైనా అడగండి. 350 మంది పోలీసులు ఏకుందాన గోడ దూకెళ్ళి ఎక్కడో ఇంట్లో పడుకొని, ఆయన ఎక్కడ బెడ్రూమ్ లో ఉన్నటువంటి వ్యక్తి సర్జరీ చేయించుకొచ్చి ఒక రోజే అవుతుంది, మొత్తం ప్యాడ్స్ మొత్తం రక్తం అవుతుంటే ఆ ప్యాడ్ కూడా మార్చనీయకుండా.
అవును,
నేను ఎందుకంటున్నానంటే
ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు అప్పుడు.
ఎమ్మెల్యేగా ఉన్నాడు. పైపెచ్చు 1996 కీలకమైనటువంటి ఏది సుప్రీంకోర్టు.